మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన పట్ల దేవుడు ఎంతో శాశ్వతమైన ప్రేమ కలిగి ఉన్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. మన ఎడల దేవుడు కృప చూపుతున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాడు. నిత్యము దేవుడు మనకు తోడై ఉంటాడు. నిత్యము దేవుడు మనకు సహాయం చేస్తాడు. నిత్యం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనల్ని దర్శిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడు మనల్ని సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. తల్లి వలె దేవుడు మనల్ని ఆదరిస్తాడు. తండ్రి వలె దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మన యొక్క బాధ్యతలన్నీ కూడా భరించే దేవుడై ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. ప్రతి అవస్థలు కూడా దేవుడు తీరుస్తాడు. సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. మేలు చేసే దేవుడై ఉంటున్నాడు. మనకు క్షేమాన్ని దయచేస్తాడు. మనల్ని రక్షిస్తాడు. మనల్ని అనుక్షణం దేవుడు కాపాడే దేవుడై ఉంటున్నాడు. మన కాపరి యేసయ్య కాబట్టి అనుక్షణం దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు. మనం ఎంతో శ్రేష్టమైన వారము, విలువైన వారము. దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేసే దేవుడే ఉంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు న్యాయం జరిగిస్తాడు. ప్రతి బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. మనకున్న హృదయ వేదన అంతా కూడా దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని దేవుడు మనకు దయచేస్తాడు. శాంతిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. విశ్రాంతిని దేవుడు మనకు దయచేస్తాడు. ప్రతి భారమంతా కూడా దేవుడు తొలగించి మనకు విశ్రాంతిని అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. సమాధానకర్త అయిన దేవుడు అంటున్నాడు. మనకు సమాధానాన్ని, సంతోషాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. దేవుడు సర్వశక్తిమంతుడు. గొప్ప కార్యములు మన జీవితాలలో జరిగించే దేవుడే ఉంటున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. ప్రతిదినం మనం దేవుడి సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో మన సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి ప్రతిదినం దేవుని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనము ఉండాలి.
దేవుని నామాన్ని మనం గొప్ప చేసేవారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించేవారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనం కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికంగా ఆశీర్వదించే దేవుడే ఉంటున్నాడు, దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు నాయన స్తోత్రాలు నాయన. అయా తండ్రి, మడలు ఎంత కృప చూపుతున్న దేవుడవు నాయన. మమ్మల్ని ఎన్న కూడా ఉన్నాడు కూడా ప్రభా విడువవు తండ్రి, ఎడబాయవు తండ్రి. మమ్మల్ని ఎన్నడూ కూడా ప్రభా నువ్వు మరవని దేవుడవు నాయన, స్తోత్రాలు నాయన. అయా తల్లి వలె ఆదరించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా తండ్రి వలె మా బాధ్యతలన్నీ కూడా భరించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మాకు మేలు చేసే దేవుడు, సమృద్ధి అనుగ్రహించే దేవుడవు నాయన, సహాయము చేయవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు. మాకు తోడుగుండి నడిపించేవాడవు నాయన. మాకున్న బాధ సమస్యలన్నీ కూడా ప్రభా అయా నువ్వు తొలగించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా హృదయ వేదన తొలగించి ప్రభా సంతోషాన్ని సమాధానం దయచేవాడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. మా జీవితాలు అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మేము నిన్ను ఆశ్రయించాలి ప్రభా. నీ ప్రతిదినం మేము మొరపెట్టాలయ్యా. అయా నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు చేసిన మేళ్ళను బట్టి నేను స్తుతించేవారుగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అనుక్షణంలో తండ్రి నాయన కాపాడువాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా మాకు క్షేమాన్ని దయచేవాడు, సమృద్ధి అనుగ్రహించేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలయ్యా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించడానికి స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు మరల కృప చూపే దేవుడు అంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.